తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి ముందుకు రావడం అభినందనీయమని నల్గొండ డి.ఎస్.పి శివరాం రెడ్డి అన్నారు. సేవా దృక్పథంతో వైద్య సేవలు అందించడానికి నిర్ణయించడం సంతోషదాయకమన్నారు.
నల్గొండ పట్టణం డీఈఓ కార్యాలయం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ది షైన్ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. నల్గొండ డి.ఎస్.పి శివరాం రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే సంకల్పంతో ఈ హాస్పిటల్ను ప్రారంభించామని తెలిపారు. నల్గొండ పట్టణంలో ఎన్నో ఆసుపత్రులు ఉన్నప్పటికీ సేవా దృక్పథంతో పనిచేయడానికి ముందుకు వచ్చామని హాస్పిటల్ నిర్వాహకులు తెలపడం సంతోషదాయకమని అన్నారు. ది షైన్ హాస్పిటల్ అందజేసే నాణ్యమైన వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్య సేవలను అందించాలని నిర్వాహకులకు సూచించారు. హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ మహమ్మద్ మాజిద్ మాట్లాడుతూ, తమ ఆసుపత్రిలో అత్యాధునిక పరికరాలతో రోగ నిర్ధారణ పరీక్షలు, రక్త పరీక్షలు నిర్వహించడంతో పాటు తక్షణమే వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. క్యాజువాలిటీతో పాటు ఐపీ సేవలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. తాము అందించే వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తమ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసి శుభాకాంక్షలు తెలిపిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథితో పాటు ఇతర అతిథులను హాస్పిటల్ యాజమాన్యం ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో బకరం వెంకన్న, ఎంఆర్పీఎస్ నాయకుడు బకరం శ్రీనివాస్, మాజీ councillors Amer Basheer, Nalgonda 1 town CI Rajasekhar Reddy, SI Saidulu, Sandeep Reddy, Perika Diwakar, Venkatesh, Raziuddin, Jamal Khadri, hospital సిబ్బంది రెహమాన్, అలేఖ్య, శ్రావ్య, భరత్, వినయ్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
కప్పిస్తే బాగుంటుంది. ఓకే, శాలువా కప్పాలా?
ఇద్దరు ఎక్కడ చూసినా మనమే ఉంటాం.
హాస్పిటల్కు.
అయితే
Just miss ZPTC.
మన
Just miss.
Okay, contested Last time ఏం పేరు?
last time.
మేము ఓన్ బ్రదరా? అగరం అగరం వెంకన్న.
కౌన్సిలర్ సాబ్. ఒక్క నిమిషం అమ్మా. చెప్పి కట్ చేయండి అన్న. రైట్ అన్న, కట్ చేయండి. కట్. ఫోటో అవుతారే.
Sandeep sir, Sandeep sir.
నా ఒక్కసారి అందరు వచ్చాను లోపలికి వచ్చి,
క్వాలిటీ.
లోపలికి వచ్చాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, అందరు అయ్యా లోపల రండి.
దీంట్లో చూస్తాం మేము. నల్గొండ క్వాలిటీ.
2 బెడ్స్ వస్తాయి సార్ ఇక్కడ.
ఈ బెడ్ వేసి ఎమర్జెన్సీస్ ఏమైనా వస్తే
అన్నీ ఇక్కడ చూసి సరే, ఏమైనా అడ్మిషన్ ఉంటారు, అక్కడ ఉన్నారు.
అడ్డు.
15% రిజర్వేషన్.
నల్గొండ పట్టణంలో డిఈ ఆఫీస్ పక్కన ది షైన్ హాస్పిటల్ అనేది మజీద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎవరైతే పేషెంట్లలో బాధతో వచ్చినప్పుడు వాళ్ళను ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీళ్ళు మజీద్ గారు, వాళ్ళ టీం అంతా కూడా, డాక్టర్ శంకర్రెడ్డి గారు వాళ్ళంతా కూడా ఒక హాస్పిటల్ ఏర్పాటు చేశారు. తక్కువ రేట్లలో అందరికీ ఎవరైతే పేషెంట్లలో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరచడము. అదేవిధంగా మా పోలీస్ సిబ్బంది కూడా ఎవరైనా వచ్చినప్పుడు, అనారోగ్యంతో వచ్చినప్పుడు వాళ్ళకు కూడా నాణ్యమైనటువంటి ధరలకే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు లాభాపేక్ష లేకుండా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాము. ఎందుకంటే నల్గొండ పట్టణంలో హాస్పిటల్స్ చాలా ఉన్నాయి, కానీ సర్వీస్ మోటోతో ముందుకు వచ్చామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా పేషెంట్లు ఇక్కడ వచ్చినా వీళ్ళు తక్కువ ధరలకు ఇస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి అందరూ వినియోగించుకోవాల్సిందిగా హాస్పిటల్ను, వీళ్ళని కూడా సర్వీస్ కూడా మెరుగైన చికిత్స చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదములండి.
ఇవాళ షైన్ హాస్పిటల్ ఓపెన్ చేయబడింది. ఇక్కడ నేను డాక్టర్ భవానీ శంకర్ రెడ్డిని, నేను జనరల్ ఫిజిషియన్లా ఉన్నాను. ఇంకా మన పల్మనాలజిస్ట్ డాక్టర్ కూడా ఆన్ కాల్ వస్తుంటారు మన దగ్గరికి. సో లోకల్ ప్రజలకు విన్నపం ఏమంటే ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోండి. మీకు అఫోర్డబుల్ ప్రైసెస్లో పూర్ పీపుల్ని కూడా కన్సిడరేషన్లో తీసుకొని అఫోర్డబుల్ ప్రైసెస్లో మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఇక్కడ 24/7 సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము, మంచి వైద్యం ప్రొవైడ్ చేస్తాం మీకు. ఇంక పర్సనల్ కేర్ కూడా మంచిగా తీసుకుంటాం ప్రతి పేషెంట్కి. సో మీరు ఈ సర్వీసెస్ని బాగా యూజ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాం.
शहर के अंदर मेरे वार्ड 26 वार्ड के अंदर यहाँ पे स्लम एरिया गरीब तबक़ा ज़्यादा रहते हैं। नलगुंडा के अंदर जो शाइन हॉस्पिटल जो इनाग्रेशन किया गया, मैं नलगुंडा के 26 वार्ड रहमान बाग के पब्लिक के तरफ से और हमारे मैनेजमेंट माजिद साहब, Shankar Reddy doctor, senior doctor के सबको मैं मुबारकबाद देता हूँ। ये hospital Shine hospital experience candidate senior doctor से आज जो हॉस्पिटल का इनाग्रेशन हुआ, मैं नलगुंडे की आवाम से मैं गुजारिश करता हूँ से गरीब से गरीब लोग भी यहाँ पर आके कम से कम रेट में आपका इलाज करवा सकते हैं और मैं यहाँ के जो मैनेजमेंट है मैं मुबारकबाद देता हूँ।
షైన్ హాస్పిటల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన నల్గొండ డిఎస్పీ గారి చేతుల మీదుగా హాస్పిటల్ ప్రారంభించుకోవడం జరిగింది.
అదేవిధంగా నేను ఒకటే ప్రజలకు తెలియజేయటం ఏంటంటే, ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి నల్గొండ జిల్లాలో, కానీ ప్రత్యేకంగా షైన్ హాస్పిటల్లో నైపుణ్యం గల డాక్టర్లు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ట్రీట్మెంట్ అందించడంలో కూడా ప్రజలకు తక్కువ ధరలకు అందించడంలో కూడా మన డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా షైన్ హాస్పిటల్ కూడా మీరు రావాలని కోరుతా ఉన్నాం. మంచి చికిత్స అందించడానికి ముందుకొచ్చింది మార్కెట్లోకి. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా, నేను ఒకటే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో తెలియజేస్తా ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజలకు అందించడానికి మన షైన్ హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ అందించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సౌకర్యంగా ఉన్నది హాస్పిటల్. ఇప్పుడే డిఎస్పీ గారు ప్రారంభించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ బెడ్లు కానీ కార్పొరేట్ స్థాయిలో ఇక్కడ షైన్ హాస్పిటల్ ఏర్పాటు జరిగింది. కాబట్టి తమరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజలు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ అందించుకోవాలని చెప్పి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.
నల్గొండలోని ఆర్పీ రోడ్ల గర్ల్స్ హాస్టల్ అపోజిట్ల షైన్ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. గత 20 సంవత్సరాలుగా నేను ఈ ఫీల్డ్లో ఉన్నా అండి. మీకు కార్పొరేట్ వైద్యం అతి తక్కువ ధరలో ఇవ్వడానికి నేను సహకరిస్తాను. అందుకు మన డాక్టర్ శంకర్ రెడ్డి గారు సార్ జనరల్ ఫిజిషియన్, ప్లస్ మనకు మస్తాన్ వల్లి సార్ అని పల్మనాలజిస్ట్, ఆయన రెగ్యులర్ మనకు హాస్పిటల్లో అందుబాటులో ఉంటారు. కావున పట్టణ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
నల్గొండ పట్టణ కేంద్రంలో DO ఆఫీస్కి అతి సమీపంలో ది షైన్ హాస్పిటల్ని డిఎస్పి నల్గొండ గారు ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ హాస్పిటల్ మాజిద్భాయ్ ఆధ్వర్యంలో నడుస్తున్నది. ఈ హాస్పిటల్లో అత్యాధునిక సాంకేతిక పరికరాలతోటి ల్యాబ్ రక్త పరీక్షలు చేయబడును. అలాగే చాలా 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ గల డాక్టర్లచే వైద్యం అందించబడుతుంది. 24 అవర్స్ జనరల్ ఫిజిషియన్ ఇక్కడ ఉంటారు. అలాగే పల్మాలజీ డాక్టర్ అందుబాటులో ఉంటారు. అలాగే స్త్రీలకు సంబంధించిన డాక్టర్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. మీరందరూ కూడా పేద వర్గాలకు చికిత్స కార్పొరేట్ వైద్యం పొందలేని వాళ్ళందరికీ కూడా ఇక్కడ మంచి వైద్యం అందిస్తుంది. తక్కువ ధరలకు వైద్యం అందించబడుతుంది. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క హాస్పిటల్ని ఉపయోగించుకొని వైద్యం పొంది వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
औज़ुबिल्लाहि, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज नलगोंडा शहर में यानी कि near to DM&HO office और opposite to SC girls hostel RP road के पास शाइन हॉस्पिटल इनाग्रेशन हुआ। उस ख़ास मकसद पे हम लोग यहाँ पे आए और बेहतरीन फैसिलिटीज़ के साथ इस हॉस्पिटल को ईजाद किया गया और जिसमें जो है सो स्पेशलिस्ट डॉक्टर्स का सबका जो है सो कंसल्टेशन रहेगा और लैबोरेटरी के हर यानी कि डायग्नोस्टिकल इन्वेस्टिगेशन को यहाँ पे अच्छी तरीके से करेंगे और जितने भी सैंपल कलेक्शन के लिए अगर ज़यीफ़ लोग वगैरह रहे तो उन लोगों को घर पे सैंपल कलेक्शन भी कर लेके वो लोग को पूरा रिपोर्ट तैयार करके दे के पूरी तरीके से बेहतरीन सर्विस देने के लिए वो मोटो से ये लोग इनाग्रेशन करे हैं यहाँ पे। और ये माजिद साहब जो है उन्होंने गुज़िश्ता 25 साल से इस इंडस्ट्री में है और उनके खिदमात as a lab technician, as a medical practitioner, ये तमाम चीज़ों में उन्होंने जो है सो आगे रह के बेहतरीन अब तक सबकी जो है सो तारीफ़ सुने और सबकी जो है सो खिदमत करे। और ये हॉस्पिटल को आगे चल के जितने भी स्पेशलिस्ट आएंगे या नहीं तो कोई सर्जरीज का मामला भी रहा तो यहाँ के कंसल्टेशन के ज़रिए हैदराबाद के हो, कहाँ के भी हो, multi speciality, super speciality hospitals के रेफरेंस पे कम से कम यानी कि प्राइसेस में, ख़र्चों में करने के लिए लोग के पास पूरा हॉस्पिटल्स का डाटा है सुपर स्पेशलिटी और मल्टी स्पेशलिटी का, जिस वजह से बहुत मुफीद रहेगा ये हॉस्पिटल को कंसल्ट करना।